చేపలు సాధిస్తా ఇలా నేను.
మళ్ళీ రావాలి మేము ఖచ్చితంగా అయితే.
మళ్ళీ చేపలు ఓపెన్ చేసినాడు మీరు రాకపోతే నేను పిలిచి పెడతా.
మరి వీళ్ళందరికీ ఒక్కొక్క కిలో చేపలు ఇస్తారా?
ఇస్తానని వాళ్ళ భోజనాలు పెడతా కమ్ముగా.
గ్రామ పంచాయతీ నుంచి సెక్రటరీ పంపిస్తున్నావా?
200 చెట్లు ఇచ్చిండ్రు. 200 చెట్లు ఇప్పుడు జాదిన ఒక్క ఒక ముక్క పోకుండా జాదిన.
అందరికీ గుడ్ మార్నింగ్. బాగున్నారా? లక్ష్మయ్య గారు గుడ్ మార్నింగ్, బాగున్నారా? ఫామ్ పాండ్ తీసుకోవాలని ముందుకు వచ్చినందుకు మిమ్మల్ని ముందుగా అభినందిస్తున్నాను. మీరు అన్నట్టుగా చేపలు పనికొస్తుంది, ఇంకేం చేస్తారు దీన్ని?
ఇక్కడ పైన పొలం చేసుకుంటా, నీళ్ళు
ఈ నీళ్ళతోటే చేస్తారా?
పొలం చేసుకుంటా, బోర్ వేసుకొని నీళ్ళు ఇలా పెడతా. మళ్ళీ నీళ్ళ నుంచి పార్సల్ చేసి పొలం చేసుకుంటే నీళ్ళనే
పైప్ లైన్ వేస్తారా దీని నుంచి? మళ్ళా వేసుకుని పొలం చేస్తారా?
వేసుకోవద్దు మరి.
పొలానికి పడితే ఇటు చేపలు వస్తాయి, అటు పొలానికి నీరు అందుతుంది, అంతేనా?
అంతే, అదే పని.
2 in 1 చేసుకుంటారు, fish pond cum farm pond లాగా వాడుకుంటాను అంటారు, అంతేనా? ఓకే, మీకే తెలుసా?
నేను ఒక్కొక్క ఆడ చూసిన ఊర్లో చూసి చేస్తే మంచిగా ఉంటుందని ఐడియా మీద అనుకున్నా.
చూసిరు.
సార్ కూడా చెప్పిండు పెట్టించుకో సార్, ఇగో ఈ సార్ ఆ సార్ చెప్తే పెట్టుకుంటా అంటే పెట్టుకోమన్నాడు. మంచిగా రాపిచ్చు
ఓకే, అందరికి మంచినీళ్ళు తెచ్చిపోస్తున్నా జరా? తెస్తున్నావా?
తెస్తుంది, వాళ్ళే తెచ్చుకుంటారు.
ఎవరు తెస్తారు? గ్రామ పంచాయతీ నుంచి సెక్రటరీ పంపిస్తున్నావా? Okay, very good. Sir ఇది fish pond cum farm pond లాగా వాడుకుంటా అంటున్నారు. ఒకటే పిట్టు 20 by 20. కానీ దీనివల్ల ఉపయోగం తెలుసా మీకు? ఇక్కడంతా కొంచెము మన శాలిగౌరారము ఈ ఏరియాలంతా డ్రాట్ ఏరియా లాగా, డ్రై ఏరియా లాగా ఉంది కదా. పంట పండుతుందా అంటే లైక్ పొలం పండుతుందా? పొలం అంటే ఎక్కువ నీళ్లు కావాలి. మోటార్ గ్రౌండ్ వాటర్ అంతా తగ్గిపోయింది, ఇప్పటికే తగ్గిపోయింది. ఆ గ్రౌండ్ వాటర్ లిఫ్ట్ చేసి పొలానికి రావాలంటే వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి దీనివల్ల ఏంటి, మనము వాటర్ ని స్టోరేజ్ చేసుకోవడానికి మెయిన్ సోర్స్. స్టోరేజ్ ఎప్పుడవుతుంది మనకి? లో లైన్ ఏరియాలో తీస్తున్నాం కాబట్టి వర్షం వచ్చినప్పుడు వర్షం నీళ్ళు కూడా ఇందులోకి వచ్చి జమ అయ్యి ఇది నీరు మనకు నిల్వ సామర్థ్యం పెరుగుతుంది. జలనిధిని పెంపొందించుకొని ఇప్పుడు లక్ష్మయ్య గారు ఏమంటారంటే పైప్ లైన్ వేసుకొని పంట పొలం కూడా చేసుకుంటా అంటున్నాడు. ఇంకోటి ఏమన్నాడు, ఒక మంచి మాట, చేపలు కూడా పెంచుకుంటా అంటున్నాడు. ఇది నిజంగా చెప్పాలంటే చేపలు పెంచుకుంటే సంవత్సరానికి నీకు 10 లక్షల ఆదాయం ఎక్కడికి పోదు. అది 6 months crop లాగానే చేపలు కూడా అట్లా పెంచేసుకుని సంవత్సరానికి 2 సార్లు దాన్ని సేల్ చేసుకుంటే 10 లక్షల ఆదాయం వస్తుంది.
మీరు గవర్నమెంట్ ఇచ్చిన సొమ్ముకు నాకు మంచిగా రోడ్డు ఉంది సార్. కొంత ఒకసారి మనకు టేకు చెట్లు 200 చెట్లు ఇచ్చిండ్రు. 200 చెట్లు ఇప్పుడు జాదిన ఒక్క ముక్క పోకుండా జాదిన. అప్పుడు ఫస్ట్లో చెట్లే ఇప్పించిండు సారే. ఇట్లా కూడా నేను జాదిన. ఇది దీన్ని సక్సెస్ చేసి మిమ్మల్ని మీతో ఓపెన్ చెప్పితేనే నేను ఆవురు అనిపించుకుంటా. చేపలు జాదిస్తా ఇలా నేను.
మళ్ళీ రావాలి మేము ఖచ్చితంగా అయితే.
మళ్ళీ చేపలు ఓపెన్ చేసినాడు మీరు రాకపోతే నేను పిలిచి పెడతా.
<laughs> మరి వీళ్ళందరికీ ఒక్కొక్క కేజీ చేపలు ఇస్తావా?
ఇస్తానండి, వాళ్ళ భోజనాలు పెడతా కమ్ముగా.
ఉపాధి హామీ పని మీకు ఉపయోగపడ్డదా లేదా?
నాకైతే ఉపయోగపడ్డది.
రైతులు ఫామ్ పాండ్ వారి యొక్క పొలం యొక్క సైజుని బట్టి వారు ఫామ్ పాండ్ సైజును కూడా ఎంచుకునేటువంటి అవకాశం ఉంది. అందులో 20-20 సైజు గల ఫామ్ పాండ్ తీసుకున్నట్లయితే 12 లక్షల లీటర్ల నిల్వ సామర్థ్యము మనము చూడొచ్చు. అలాగే 15 ఇంటూ 15లో 6,75,000 లీటర్లు, 12 ఇంటూ 12లో 2,88,000 లీటర్లు, 10 ఇంటూ 10 ఫామ్ పాండ్ సైజ్ చూసినట్లయితే 2 లక్షల లీటర్ల నీటిని మనం నిల్వ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ఫామ్ పాండ్ సైజు 20 ఇంటూ 20, ఇందులో సుమారు మనకి 12 లక్షల లీటర్ల నీటిని మనము నిల్వ సామర్థ్యం చేసుకునే అవకాశం ఉంది. దీని యొక్క అంచనా వ్యయము 4 లక్షల రూపాయలు. ప్రస్తుతము మేము ఈ ఫామ్ పాండ్ ద్వారా 1298 పని దినాలను కల్పించి ఉపాధి శ్రామికులకు 3,98,480 రూపాయలు వారికి వారి యొక్క వ్యక్తిగత ఖాతాలో డబ్బులు జమ చేయడం జరిగింది. ముఖ్యంగా వర్షపు నీటిని ఈ ఫామ్ పాండ్ 12 లక్షల లీటర్ల నీటి నిల్వ చేసుకోవచ్చు. నిల్వ చేసుకున్న నీటిని నీరు లేని సమయంలో పంటల సాగునీరుగా ఉపయోగించుకోవడం వలన పంట యొక్క దిగుబడి మనం పెంచుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఆలోచించాలి. అదేవిధంగా రైతు ఆసక్తిగా చేపల పెంపకం ద్వారా రైతులకు అదనపు ఆదాయంగా కూడా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా నల్గొండ డిఆర్డిఏ గారి ఆదేశాల మేరకు పెద్ద ఫామ్ పాండ్ తీసుకున్నటువంటి రైతులకు ఉచితంగా చేప పిల్లలను కూడా మనము పంపిణీ చేస్తున్నాము. ఇది కలెక్టర్ గారు మరియు డిఆర్డిఓ ప్రత్యేక చొరవతో మనము జిల్లా వారికి ఇది అందిస్తున్నటువంటి ఒక మంచి అవకాశము. తర్వాత వర్షపు నీటిని నిల్వ చేయడం వల్ల భూగర్భ జలాలు పెరిగి బోరు మరియు బావులు నీటి సామర్థ్యము పెరుగుతుంది. దీని ద్వారా భూగర్భంలో గల ఫ్లోరిన్ శాతం కూడా తగ్గుతుంది. కాబట్టి అప్పుడు వాటి యొక్క నీటిని మనము రైతులు పంట పొలాలకు వాడుకున్నట్లయితే కనుక అధిక దిగుబడి వచ్చేటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. ఈ ఫామ్ పాండ్ ద్వారా వరదలు, నేలకోతలను నివారించవచ్చు. ఫామ్ పాండ్ లో చేరినటువంటి సారవంతమైనటువంటి మట్టిని తిరిగి పంట పొలాలకు ఉపయోగించడం వలన ఎరువుల ఖర్చు కూడా మనం తగ్గించుకోవచ్చు, అధిక దిగుబడి కూడా పెరుగుతుంది. ఫామ్ పాండ్ మూడు వైపుల గల గట్టుపై మునగ, కొబ్బరి, కూరగాయల మొక్కలు వేసుకున్నట్లయితే రైతులకు అదనపు ఆదాయంతో పాటు ఆహ్లాదకరంగా కూడా ఉంటుంది. పంట పొలాలకు మందు స్ప్రే కూడా చేసుకోవచ్చు. అలాగే పశు పక్షులకు కూడా నీటి కొరత లేకుండా కూడా మనము ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ ఫామ్ పాండును సద్వినియోగం చేసుకోవాలనేటువంటి ఆలోచనతో వారి యొక్క అవసరాన్ని బట్టి సైజును ఎంపిక చేసుకున్నట్లయితే గనక అధిక దిగుబడితో పాటుగా ఆర్థికంగా ఎక్కువగా వాళ్ళు ఎదిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని ఉపాధి హామీ పథకం ద్వారా రైతులు అందరూ సద్వినియోగం చేసుకుంటారని మా ఈ చిన్ని ప్రయత్నము. కాబట్టి దయచేసి అందరూ వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మరి నల్గొండ జిల్లాలో ప్రత్యేకంగా చొరవ చూపిస్తున్నటువంటి జిల్లా కలెక్టర్ గారికి, డిఆర్డిఓ గారికి ప్రత్యేక ధన్యవాదములు.